హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా GUDIWADA town నుంచి నానిగారు పంపించారండి. ఈ వీడియోని ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా GUDIWADA town నుంచి నానిగారు పంపించారు. ఇన్ని సీతువాల నాని అని పిలుస్తారండి. చాలా వీడియోలు చేసాం మనం. నిన్న కూడా మనం ఒక పెట్టలు బ్యాచ్ వచ్చేసి 15 పెట్టలు అండి వీడియోలో పెట్టినాము. కొన్ని అయితే పెట్టలు సేల్ అయిపోయారండి. అంటే క్వాలిటీలు అయితే మెయింటైన్ చేస్తుంటారు. పిల్లలు కూడా మంచి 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 అవుట్పుట్లు, క్వాలిటీలు కూడా మీకు ఇంతకుముందు కూడా పెట్టినాం వీడియోలు, బాగా మంచి రెస్పాన్స్ వచ్చింది. అలాగే ఈ వీడియోలో మీకు ఒక మంచి క్వాలిటీ గల పుంజు అయితే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసరికి నెమలి పింగళ, తెల్ల నెమలి, ఆ రెండింటిలో ఏదైనా పిలుస్తానని చెప్తున్నారు. నెమలి పింగళ కానీ తెల్ల నెమలి దీని యొక్క రంగు అని చెప్తున్నారండి. ఏదైనా పిలవచ్చని చెప్తున్నారు. ఇక మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని చెప్తున్నారండి. ఇక వీటి యొక్క వివరాలకు వెళ్తే, ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే ఎత్తు విషయం తీసుకుంటే 22.5 అని చెప్తున్నారండి. 22.5గా దీని యొక్క హైట్ చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసరికి 3.5 కేజీ అని చెప్తున్నారండి. 3.5 కేజీస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. ఫ్రెండ్స్, అలాగే వయసు విషయం తీసుకుంటే కనుక 16 నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. 16 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఈ నెమలి పింగళ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక తెల్ల నెమలి ఆరు నెమలి పింగళ ఈ పుంజు యొక్క ధర వచ్చేసరికి 9,000 రూపాయలు చెప్తున్నారండి. 9,000 రూపీస్ దీని కాస్ట్ చెప్తున్నారండి. కొద్దిపాటి డిస్కౌంట్ అయితే కూడా చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే కనుక మెయిన్ మెయిన్ సిటీస్లో ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా సరే మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. కానీ బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలని చెప్తున్నారండి. అలాగే ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ GUDIWADA town చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, అలాగే KRISHNA జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరం ఉన్నా సరే క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. మనం పెట్టే ధరకి తక్కువ ఎక్కువ కాదని, మనం పెట్టే ధరకు క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. క్వాలిటీలు అయితే మంచిగా మెయింటైన్ చేస్తారండి. అలాగే మనం డైరెక్ట్గా లైవ్లో వెళ్తే కనుక మనకి పుంజు నచ్చి ధర మాడుకుంటే మనతో పాటు సేఫ్టీ ఇంటికి తెచ్చుకోవచ్చు. ఎందుకంటే కొద్దిగా తుఫాను కారణంగా కొన్ని చోట్ల వర్షాలు పడుతున్నాయండి. కాబట్టి మనం లైవ్లో వెళ్తే మనం చూసుకొని పుంజు నచ్చితే కనుక మనము ధర మాడుకుని మనతో పాటు ఆ పుంజు కొనుక్కొని సేఫ్టీగా ఇంటికి తెచ్చుకోవచ్చండి. ఒకవేళ కుదరని పక్షంలో వీడియో కాల్ చేస్తే కనుక మీకు వీడియో కాల్ చూపిస్తారండి. పుంజు నచ్చితే కనుక మీరు ధర మాడుకుని అలాగే మీరు ట్రాన్స్పోర్టేషన్ చేయించుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనంగా ఉంటాయండి. ఫ్రెండ్స్, మ్యాక్సిమం కుదిరిన పక్షంలో మాత్రం నేరుగా వెళ్ళి లైవ్లో చూసి తీసుకోండి. ఎందుకంటే వారికి బాగుంటుంది, మీకు బాగుంటుంది. కాబట్టి నేనైతే ఆ నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని, అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Friends, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోరు కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో ముందుకు వస్తాను. Bye friends.